సమ్మిళిత, సమానమైన, స్థిరమైన వ్యవసాయానికి మన దేశం కట్టుబడి ఉందని 15వ బ్రిక్స్ వ్యవసాయ మంత్రుల సమావేశంలో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. నిన్న బ్రెజిల్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిన్న, సన్నకారు రైతులను రక్షించి వారికి సాధికారత కల్పించకపోతే ప్రపంచ ఆహార భద్రతా లక్ష్యాలు నెరవేరవని అన్నారు. దేశంలో వ్యవసాయం కేవలం ఆర్థిక కలాపం మాత్రమే కాకుండా కోట్లాది కుటుంబాలకు జీవనాధారమని అన్నారు.
महिलाओं का सामाजिक, आर्थिक और राजनीतिक सशक्तिकरण भारत का मिशन रहा है। लखपति दीदी, ड्रोन दीदी और कृषि सखी जैसी सरकारी योजनाओं का उद्देश्य ग्रामीण महिलाओं को कृषि और ग्रामीण अर्थव्यवस्था से जोड़कर रोजगार और सम्मानजनक आय के अवसर प्रदान करना है। संसद में महिलाओं का 33% आरक्षण देकर भारत ने महिलाओं के राजनीतिक सशक्तिकरण के लिए एक अभूतपूर्व कदम उठाया है।
బంగ్లాదేశ్లోని దినజ్పూర్ జిల్లా బిరల్ ఉపజిల్లా ప్రాంతానికి చెందిన 58 సంవత్సరాల హిందూ వర్గ నాయకుడు బబేష్ చంద్రరాయ్ను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించి కొట్టి చంపారని ఆ దేశ పత్రికలు పేర్కొన్నాయి.